Breaking news చూస్తున్నాం మనం. హైదరాబాద్ కూకట్పల్లిలో 5 రోజులుగా కొనసాగుతున్న సహస్ర కేసులో చిక్కుముడి చివరాఖరికి వీడింది. అయితే నిందితుడు ఓ 10వ తరగతి స్టూడెంట్ గా పోలీసులు గుర్తించారు. అయితే ఇంట్లోకి దొంగతనం కోసం వెళ్ళి ఆ సమయంలో అక్కడ సహస్రాన్ని చూసి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితిలో సహస్రపై దాడి చేసినట్లు నిందితుడు ఒప్పుకున్నాడు. అయితే ఇంట్లో ఎవ్వరూ లేరు అని అదే ఆధారంతో ఇంట్లోకి దొంగతనం కోసం వెళ్ళగా సహస్రాన్ని చూసి ఒక్కసారిగా భయపడినట్లు, ఆ భయంతో ఏం చేయాలో తెలియక ముందు గొంతు పట్టుకున్నట్టుగా చెప్పాడు. అంతేకాదు, ఎలా అయినా సరే తను చేసిన విషయం బయటకు రాకూడదు అంటే సహస్ర బతకకూడదు అని ఫిక్స్ అయ్యి ఆ పక్కనే ఉన్న చాక్ని తీసుకొని గొంతు కోసినట్టు ఒప్పుకున్నాడు. అంతేకాదు, అక్కడితో తన ఆవేశం తగ్గలేదు. ఎలా అయినా సహస్ర మళ్ళీ బతుకుతుందేమో అన్న భయంతో కత్తితో 3 మార్లు పొడిచినట్లు చెప్పాడు. అయితే ఆ తరువాత అక్కడే కొద్దిసేపు ఉండి సహస్ర మరణించింది అని నిర్ధారించుకున్న తర్వాతే అక్కడి నుంచి పరారైనట్లు నిందితుడు పోలీసుల దగ్గర చెప్పి లొంగిపోయాడు. అయితే సహస్రని ఎలా చంపాడో, ఎందుకు చంపాడో చెప్పాడు. కానీ ఎలా వెళ్ళాడు? అయితే సహస్ర మరణించిన రోజు పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్ లో సీసీ కెమెరాల ఆధారం కావచ్చు, ఇటు ఫుట్ ప్రింట్స్, ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. మరి వీటిలో దేని ఆధారంగా పట్టుకున్నారో తెలియదు. కానీ ఈ రోజు బయటకు వచ్చిన ఆధారం మేరకు ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా తీస్తున్న సమయంలోనే ఈ బాలుడు ఈ హత్య చేసినట్లు తెలిసినట్టు చెప్తున్నారు. అయితే ఈ బాలుడు ఎక్కడో కాదు, తమ ఇంటికి సమీపంలోనే పక్క బిల్డింగ్ లోనే ఉంటాడని, అయితే అదే బిల్డింగ్ లో ఉంటూ 10వ తరగతి చదువుతున్న విద్యార్థిగా గుర్తించారు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థి దొంగతనం కోసం వెళ్లి హత్య చేయడం ఏంటి? నిజంగానే ఇది దొంగతనం కోసం వెళ్లి చేసిన హత్య, లేకుంటే ఇంకేమైనా ఉందా? అయితే ఇంతవరకు స్థానికులు కూడా మనకి కొద్ది కొద్దిగా వివరాలను బయటకు చెప్పారు. దానిలో భాగంగానే అమ్మాయి మరణించిన సమయంలో సహస్ర డాడీ మమ్మీ అంటూ గట్టి గట్టిగా అరవడం విన్నామని చెప్పారు. అయితే ఆ అరుపులు కూడా ఈ బాలుడు వెళ్ళిన సమయంలో అరిచినవని ఇప్పుడు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అంతేకాదు, ఇప్పుడు హంతకుడు ఇతను అని తెలిసింది. మరి ముందంతా సంజయ్ హంతకుడు అని పోలీసులు కావచ్చు, ఇటు స్థానికులు కావచ్చు, అటుపై ఆయనపై హంతకుడు అని ముద్ర వేసి ఇటు మీడియా రంగాల్లో కూడా లేనిపోని వార్తలను పుకార్లను పుట్టించారు. ఇప్పుడు హంతకుడు సంజయ్ కాదని తేలింది. ఇక ఇప్పుడు ఈ 10వ తరగతి చదువుతున్న బాలుడు ఈ చేసిన ఘాతకాన్ని మరి ఏ విధంగా పోలీసులు చిక్కుముడి విప్పారు, మరి పోలీసులు ఇప్పుడు తనని ఏం చేయబోతున్నారు, ఈ విషయాలు ఇంకా బయటకు రావాలి. అయితే నిందితుడి పేరు బయటకు రాలేదు, కానీ నిందితుడు ఎలా చంపాడు, ఎందుకు చంపాడు అనే ఆధారాలను మాత్రమే పోలీసులు బయటకు వదిలారు ఇప్పటి వరకు. అయితే 5 రోజులుగా కొనసాగిన ఈ కేసు చివరిగా ఈ సహస్రాన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది పోలీసులు చాలా చాకచక్యంగా తెలుసుకున్నారు. మరి ఇప్పుడు ఈ విషయాన్ని బయటకు వచ్చిన తర్వాత ఆ బాలుణ్ణి ఎక్కడ ఉంచారు, మరి రిమాండ్ లోకి తీసుకున్నారా లేదా అనేది పోలీసులు ఇంకా బహిరంగంగా చెప్పడం అయితే జరగలేదు. అయితే ఇంతవరకు పోలీసులు ఆ బాలుడి వివరాలు ఏవి కూడా బయటకి ఇవ్వడం జరగలేదు. మరి నిందితుడిని ఇంకా రిమాండ్ లోకి తీసుకున్నారా లేదా అనేది కూడా బయటకు తెలియడం లేదు. మరి ఈ కేసుకు సంబంధించి మరో కోణంలో కూడా అందరిలోనూ ఒక ప్రశ్న నెలకొంటుంది. అసలు నిజంగానే ఈ బాలుడు ఒక దొంగతనం కోసం వెళ్లే సహస్రాన్ని చంపాడా, లేకుంటే అక్కడ అసలు ఏం జరిగింది, అసలు ఎలా వెళ్ళాడు, సీసీ కెమెరాలో కూడా ఈ బాలుడు వెళ్ళినట్టు మరి ఎక్కడైనా రికార్డ్ అయిందా లేదా, ఒకవేళ రికార్డ్ అయ్యి ఉంటే మరి ఎందుకని ముందు ఆ అబ్బాయి మీద అనుమానం పడలేదు, ఒకవేళ రికార్డ్ అవ్వకపోతే అసలు ఎటువైపు నుంచి వెళ్ళాడు అంటే ఇంతవరకు మనకి చెప్పిన ఆధారాల మేరకు వెళ్ళిన పర్సన్ కేవలం ఆ గేటు ముందు నుంచి తప్పితే ఇంకో వైపు నుంచి వెళ్ళడానికి లేదు అని చెప్పారు. మరి ఇప్పుడు ఎటు నుంచి వెళ్ళినట్టు, మరి దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇంకా బయటకు రావాల్సి ఉంది. అయితే బాలికను చంపిన తర్వాత అక్కడి నుంచి తప్పించుకునే మార్గంలోనే బాలిక మరణించిందా లేదా అని నిర్ధారించుకున్న తర్వాత బయట నుంచి తలుపుకి గెడపెట్టి మరి ఎటు నుంచి వెళ్ళాడు, ఆ తరువాత సహస్రాన్ని చంపిన కత్తిని ఎక్కడ పెట్టాడు, అయితే ఇన్ని రోజులు పోలీసులకి దొరకకుండా ఆ కత్తిని ఎక్కడ దాచగలిగాడు? ఇంతవరకు కూడా మనం చూసాం, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చింది. డాగ్ స్క్వాడ్ కూడా అదే కత్తి కోసం మనం వెతుకులాడడం చూసాం. కానీ డాగ్ స్క్వాడ్ ఆ కత్తి ఎక్కడుందో ఇప్పటి వరకు కనుక్కోలేకపోయింది. మరి పోలీసులు ఇప్పుడు ఎలా కనుగొన్నారు? అయితే ఆ బాలుడైతే పోలీసుల ముందు లొంగిపోయినట్టు తెలుస్తుంది. ఆ హత్య ఎలా చేశాడో కూడా ఒప్పుకున్నాడు. కానీ ఆ బాలుడికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. అయితే ఇంటి పక్కనే నివాసం ఉంటూ ఇన్ని రోజులుగా ఆ కుటుంబాన్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉంటూ ఆ ఇంట్లో ఏముంది ఏం లేదు ఇవన్నీ ఆధారాల్ని పగడ్బందీగా తెలుసుకొని ఈ ఘాతకానికి పాల్పడ్డాడని పోలీసులు చెప్తున్నారు. మరి ఒకవేళ దొంగతనానికే వచ్చుంటే ఇంతవరకు వాళ్ళ ఇంట్లో ఏమేం పోయాయి అంటే పోలీసులు కూడా ఇదే కోణంలో ఆలోచిస్తున్నారు. మరి బాలికను చంపిన తర్వాత ఇంట్లోని ఏమైనా తీసుకొని వెళ్ళాడా, లేకుంటే బాలికను చంపిన తర్వాత ఆ భయంతో ఏమీ తీసుకోకుండానే వెళ్ళిపోయాడా? ఈ కోణంలో కూడా పోలీసులు మొత్తం అంతా విచారించడం కొనసాగారు. కానీ ఏది ఏమైనప్పటికీ సహస్ర కేసులో ఇదొక మిస్టరీగా మిగిలిపోతుంది అనుకున్నది కాస్త హంతకుడు దొరికాడు. అయితే ఇంతవరకు సంజయే హంతకుడు అని చెప్పారు. కానీ ఎట్టకేలకు సంజయ్ హంతకుడు కాదు అని తేలిపోయింది. ఇక ఇప్పుడు ఈ బాలుడు చంపిన విషయం కూడా మరి పోలీసులు ఎలా ఛేదించారు, ఎలా పట్టుకున్నారు? 10వ తరగతి చదువుతున్న బాలుడు ఈ హత్య చేసినట్టు పోలీసులు నిర్ధారించారు.
బాలుడు ఎలా హత్య చేశాడో కూడా మొత్తం వివరంగా పోలీసులకి చెప్పినట్లు పోలీసులు ఇప్పుడు రిపోర్ట్స్ తో సహా బయటకు వదలడం జరిగింది. అయితే ఆ బాలుడి పేరు అయితే బయటికి చెప్పడం జరగలేదు. కానీ ఓ 10వ తరగతి చదువుతున్న విద్యార్థి డబ్బుల కోసం ఇంట్లోకి చోరీకి వెళ్ళి దొంగతనం చేయాలనుకున్నాడు. అయితే దొంగతనం చేయాలనుకున్న సమయంలోనే పగడ్బందీగా ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో ఆ ఇంట్లోకి వెళ్ళాడు. కానీ సహస్ర ఇంట్లోనే ఉంది అని అతను చూడలేదు. అయితే తను వెళ్ళినప్పటికీ అక్కడ సహస్రాన్ని చూసి ఒక్కసారిగా భయపడ్డాడు. అయితే సహస్ర అప్పటికే గట్టి గట్టిగా కేకలు వేయడంతో ఏం చేయాలో తెలియక మొదట తన నోరు నొక్కి తర్వాత గొంతు పిసికినట్టు చెప్పాడు. అంతేకాదు, అక్కడతో ఆగలేదు. ఈ విషయం ఎక్కడ సహస్ర బయటికి చెప్తుందో అని పక్కనే ఉన్న చాకు తీసుకొని చాకుతో గొంతు కోసినట్లు తెలుస్తుంది. ఆ తరువాత గొంతు కోసిన మరణిస్తుందో లేదో, ఒకవేళ ఎవరైనా వస్తే బతికుంటే ఎవరికైనా చెప్తుంది, ఈ విషయం ఎప్పటికీ బయటకు రాకూడదు అని సహస్రాన్ని మంచం మీద పడేసి మరీ కత్తితో పొడిచినట్లు నిందితుడు ఒప్పుకున్నాడు. అయితే నిందితుడు సహస్రాన్ని చంపిన తర్వాత తను పూర్తిగా చనిపోయిందా లేదా అని తుది శ్వాస వరకు అక్కడే కూర్చొని వేచి చూసి సహస్ర మరణించింది అని నిర్ధారించుకున్న తర్వాతే బయట నుంచి తలుపులకి గెడపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఇంతవరకు నిందితుడు సహస్రాన్ని ఎలా చంపాడో మొత్తం అంతా ఒప్పుకున్నాడు. కానీ సహస్రాన్ని చంపిన కత్తిని ఎక్కడ పెట్టాడు? మరి ఇన్ని రోజులు పోలీసులు వెతికినా కూడా ఆ కత్తి దొరకలేదు. 5 రోజుల పాటు ఓ 10వ తరగతి చదువుతున్న బాలుడిని పట్టుకోవడానికి పోలీసులకి టైం పట్టింది అంటే ఎంత పగడ్బందీగా, ఎంత ప్లానింగ్ తో పోలీసులకి చిక్కకూడదు అని ఎలాంటి ప్రణాళికలు అల్లాడో ఇక్కడే అర్థమవుతుంది. అయితే ఒక రకంగా సినిమాల ప్రభావం అనుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా ఒక మర్డర్ ఎలా చేయాలి, ఆ మర్డర్ కేసులో ఇరుకోకుండా మనం ఎలా తప్పించుకోవాలి, అవన్నీ కూడా పోలీసులు ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఒకవేళ చేస్తే మనం ఏమేం చేస్తే వాటి నుంచి బయటపడచ్చు, ఇవన్నీ సినిమాల్లోనే చూపిస్తున్నారు. ఒక రకంగా ఆ బాలుడు కూడా దాన్నే ఫాలో అయ్యి ఉండొచ్చు. అయితే ఇదే తరహాలోనే బాలుడు ఆ కత్తిని ఎక్కడ దాచాడో కూడా ఒప్పుకున్నాడు. అయితే ప్రస్తుతానికి ఆ వెపన్ ని పోలీసులకి అప్పజెప్పినట్టు తెలుస్తుంది. ఇప్పుడు బాలుడిని అయితే రిమాండ్ లో ఉంచారు. అయితే ఎట్టకేలకు 5 రోజులుగా కొనసాగిన సహస్ర మర్డర్ మిస్టరీ అయితే ఈ రోజు తేలింది. అయితే సహస్రాన్ని ఎందుకు చంపాడు, ఎలా చంపాడు, ఇవన్నీ కూడా చిక్కుముళ్ళు వీడాయి. ఇక తల్లిదండ్రుల ఘోష కూడా ఆ దేవుడు విన్నాడని అనుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజులు ఎవరు చంపారు, ఎందుకు చంపారో కూడా తెలియకుండా తల్లిదండ్రులు బాధపడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు తల్లిదండ్రులకు కూడా మనశ్శాంతి, ఇటు సహస్రాకి కూడా ఆత్మశాంతి ఉంటుందని అనుకోవాలి. పాపం చిన్నారి బాలిక సహస్ర ఎందుకు చనిపోతుందో కూడా తెలియకుండానే, తన ప్రమేయం లేకుండానే అలా జరిగిపోయింది. అయితే ఆమె జరిగిన దానికి ఖచ్చితంగా ఈ బాలుడికి శిక్ష పడాలి.
దొంగతనం కోసం వెళ్ళి అమాయకపు సహస్రాన్ని బలి తీసుకోవడం అనేది ఒక కిరాతకం. తన ఇంట్లోనే తనకి ధైర్యంగా ఉండే ఇది కూడా లేకుండా చంపినందుకు ఆ బాలుడికి ఖచ్చితంగా శిక్ష పడాలి. And today this video guys, మరోసారి మరో కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తో వస్తాను. అంతవరకు సెలవు.